సో రైతులకు pm kisan సమ్మాన్ నిధిపై ప్రధాని మోడీ కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఏదైతే మనకి విడుదల చేసిన మేనిఫెస్టో చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. pm kisan పథకానికి సంబంధించి ప్రధానమంత్రి మోడీ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పిఎం కిసాన్కి సంబంధించి 12,000 రూపాయలు అయితే చేస్తారని చెప్పేసి అందరూ ఎదురు చూశారు. సో ఈయనైతే 9,000 రూపాయలు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో pm kisan సంబంధించి మేనిఫెస్టోలో 9,000 రూపాయలకు పెంచుతూ ఈయనైతే కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో ఇప్పుడు 9,000 రూపాయలు అయితే కాబోతుందన్నమాట పిఎం కిసాన్కి సంబంధించి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రైతులందరికీ కూడా శుభవార్త అయితే చెప్పినట్టుగా అయిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ ప్రధానమంత్రి మోడీ గారు ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తూ రైతులకు pm kisan పథకానికి సంబంధించి చెప్పిన అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే ఈ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాం.